నమస్తే మేడం, కార్యకర్తల కొత్త జోష్ వచ్చినట్టుంది, మహిళలు అయితే ఇంకా చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు.
అంటే మహిళలకు ఏదైతే మాట ఇచ్చినామో మాట నెరవేర్చినాం మేము. ఇంకొకటి ఏంటంటే కాంగ్రెస్ ఏదైతే మాట అంటదో మాట తప్పదు అనేది గట్టి నమ్మకంతో ఉన్నారు అందరూ. పది సంవత్సరాల వాళ్ళ పాలన చూసిండ్రు, అంత నిరుత్సాహంతో, అంటే కనీసం మహిళలకు చేయూతనివ్వకుండా ఒక మహిళను వృద్ధిలోకి తీసుకురాకుండా ఉన్న ప్రభుత్వం ఏదంటే టీఆర్ఎస్ ప్రభుత్వం. మరి ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఏం చేసింది అని చూసుకుంటారు కదా, దాంట్లోనే మహిళలంతా ఉత్సాహంగా ఉన్నారు. మహిళలకు ఇచ్చిన మాట ఎప్పుడు కూడా తప్పని కాంగ్రెస్ పార్టీ. మహిళలు ఒక్కలే కాదు, రైతులకు కానివ్వండి, వ్యవసాయదారునికి కూడా ఎక్కడ అన్యాయం జరగకూడదు. అంటే ఒకప్పుడు వ్యవసాయం దండగా అన్నదాన్ని పండగ చేసి చూపెట్టాం మేము రాజశేఖర రెడ్డి గారి హయాంలో. ఇప్పుడు కూడా రేవంత్ అన్న కూడా నిజంగా కూడా రైతుల పక్షపాతిగా తను చూస్తున్నాడు. రైతులకు రుణమాఫీ చేసినాము, సన్న బియ్యం కార్యక్రమం ఎంత మంచి కార్యక్రమం అది. ఎవరైనా ఆలోచించినారా? ఎవరు ఇన్ని పది సంవత్సరాలు చేసిన వాళ్ళకు ఒక్కసారైనా కూడా ఈ సన్న బియ్యం బియ్యం కార్యక్రమం తీసుకురావాలనిపించిందా? లేదు. కానీ రేవంత్ అన్న పేదవాని కడుపు చూసేటోడు. ఈ ఈ రాష్ట్రంలో పేదవాడు కూడా కడుపు నిండా తినాలి, సన్నబిన్ని ఉన్నోనితో సమానంగా తినాలని ఉద్దేశంతో అన్ని చేయడం జరుగుతుంది.
అంటే అసలు ఈ పాదయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటారు? అంటే రాబోయే స్థానిక ఎన్ని ఎన్నికలు అంటారా, లేకపోతే మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల్లోకి వెళ్ళడమా?
మాకు ఎన్నికలంటే భయమే లేదు. ఎన్నికల్లో తప్పకుండా కూడా అన్ని సీట్లు గెలిచి తీరుతాం. కానీ ప్రజలకు మేము ఇస్తున్న పథకాలన్నీ కూడా వివరించడం కోసము, ఈ దేశం కోసము ఏమే కుటుంబాలు త్యాగం చేసినాయి, ఆ త్యాగం వల్ల ఏ ఈ రాష్ట్రంలో ఎంత అభివృద్ధి జరిగిందని చెప్పడానికే వచ్చినాం.
అంటే మీలాంటి సీనియర్ నాయకులు చాలా మంది పార్టీలో కొనసాగుతూ వస్తున్నారు, కానీ తగిన ఏదైతే సముచిత స్థానం దొరకట్లేదంటే కొంతమంది నాయకుల్లో కొంచెం అసంతృప్తి ఉందంటున్నారు. అలాంటివన్నీ ఇప్పుడు పోతాయి అంటారా ఈ పాదయాత్ర వల్ల?
పాదయాత్రకు దీనికి సంబంధం లేదు. సీనియర్లకు అసంతృప్తి ఉన్నదని మీరు అనుకుంటున్నారు, కానీ మాలో ఎప్పుడైతే మేము నలభై సంవత్సరాల నుంచి పార్టీలో పనిచేస్తున్నామో ఈ పార్టీ మనగడ బాగుండాలి, ఈ పార్టీ బతకాలి, మేమున్నన్ని రోజులు కూడా ఈ పార్టీ పచ్చగా ఉండాలని కోరుకుంటాం.
మీలాంటి వాళ్ళు ఎన్నో త్యాగాలు చేశారు.
చేస్తాం, ఇంకా కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అంటే పదవులు ముఖ్యం కాదు అంటారు, పార్టీ ముఖ్యం.
కాదు, పదవులు ముఖ్యాన్ని కానే కాదు, పార్టీయే ముఖ్యం. పార్టీ బతకాలని మేము బ్రతుకుతున్నాం. మేము బతికినన్ని రోజులు ఇదే పార్టీకి పనిచేస్తాం.
ఓకే.